అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
మీరు కొంచెం మా పర్సనల్ తీరా వీడియో కూడా వీడియో. పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్న సైనికులు మీరు. జై ఫూలే, జై భీమ్. I'm Vijay Ambedkar, All India SC ST BC and Minorities United Forum National Vice ప్రెసిడెంట్గా ఉంటున్నాను. గత 6 సంవత్సరాలుగా మా యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో దాదాపు 4 జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా తెలంగాణ, ఒడిస్సా, ఇటు తమిళనాడు ఈ ప్రాంతాల్లో కూడా యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సమస్యలు పరిష్కరిస్తూ, మరీ ముఖ్యంగా బహుజన మహనీయులైనటువంటి పూలే, అంబేద్కర్ మహనీయుల గురించి ఆ అవగాహన కలిగిస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఎంతోమందికి ఇటు పోలీస్ స్టేషన్ పరంగా, రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా సేవలు అందిస్తూ ముందుకెళ్తున్నాం. మరి ఈ సేవలను గుర్తించి గమనించి పూనమల్లి అనుపమ గారు, she an educated, వారు మేము కూడా ఫోరంలో జాయిన్ అయ్యి మేము కూడా ఈ మహిళలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు మా సర్వీస్ అందిస్తాము అని ముందుకు రావడం జరిగింది. ఎస్, కావాలి. ఈ రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు చాలా కష్టాలు పడుతున్నారు, అన్ని రకాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా వివక్షను కూడా ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి విద్యావంతులైన మహిళలు ముందుకొచ్చి సర్వీస్ అందిస్తామని చెప్పడం చాలా సంతోషం. మరి అనుపమ గారిని మా యునైటెడ్ ఫోరంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ, ఇక నుండి ఈ నెల్లూరు జిల్లా ఎస్సీ విభాగంలో మహిళా అధ్యక్షురాలుగా వారిని మేము ఫోరంలోకి ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈరోజు మా జాతీయ అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర గారి సూచన మేరకు నిర్వహిస్తూ ఉన్నాం. సో అనుపమ గారు మా ఫోరంలోకి వచ్చి ముఖ్యంగా పేదలైనటువంటి బడుగులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సర్వీస్ అందిస్తూ ఇటు పోలీస్ స్టేషన్ పరంగా, రెవెన్యూ, సామాజిక, మిగతా అన్ని రంగాల్లో కూడా స్ట్రగుల్ అవుతున్నటువంటి మహిళలకు తను బాసటగా నిలిచి తను సహాయ సహకారాలు అందిస్తూ వారికి సేవలు అందిస్తూ వారి జీవితాన్ని సార్థకం చేసుకొని మనం చేస్తున్నాం. మరి మన బహుజన మహనీయులైనటువంటి ఆ మహిళా మణులు సావిత్రిబాయి ఫూలే గారు, అలాగే అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి గారు, అలాగే షేక్ ఫాతిమాబీ గారు, ఇలాంటి వాళ్ళంతా కూడా మాకు స్ఫూర్తిగా ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని అనుపమ గారు మంచి సేవలు అందిస్తూ సమాజంలో గుర్తింపు తెచ్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాటలు, నీకోసం బతికితే నీతోనే అంతమైపోతావు, జనం కోసం బతికితే జనంలో ఉంటావు అన్నటువంటి మాటలను సార్థకం చేసుకోవాలని వారికి మనవి చేస్తూ మరొకసారి వారిని మా యునైటెడ్ ఫోరం కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ వారి సేవలను అందించమని మనవి చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు పూనమల్లి అనుపమ. ఈ ఫారంలోకి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మహిళల కోసం జిల్లా అధ్యక్షురాలుగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు అందరికీ నా కృతజ్ఞతలు. ఖచ్చితంగా నేను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఎవరికైనా ఎక్కడైనా ఏ ఇబ్బందులైనా కలిగి ఉంటే మహిళల కోసం ఖచ్చితంగా నా సాయశక్తులా నేను నా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళకు ఉపయోగకరంగానే నేను ఉంటాను. ఆ విధంగా నేను ఉండాలని చెప్పని మీరందరూ నన్ను ఎన్నుకున్నందుకు చాలా సంతోషం. ఇంకా ఎస్సీ, ఎస్టీ మహిళలు ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని సార్ ఇప్పుడు నాతో చెప్పున్నారు. ఆ ఇబ్బందులు నిజంగా ఎదుర్కొంటున్న సమస్యలు నిజంగా నాకు ఎదురుపడితే ఆ ఇబ్బందుల కోసం ఆ ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా వాళ్ళ దగ్గర రెక్టిఫై చేయడానికి నా సాయశక్తులా నేను కృషి చేస్తాను. మరి ఒకసారి ఈ ఫారంలోకి ఎస్సీ, ఎస్టీ మైనారిటీ మహిళల కోసం నేను ఇంకా ఎంత కృషి చేయగలనో, నాకు ముందున్న పెద్దవారిని చూసి ఇంకా ఏమేమి నేను చేయగలనో వారిని చూసి నేర్చుకొని ఇంకా బాగా నా చదువును కూడా దీనికే ఉపయోగకరంగా మార్చుకుంటాను. సేవ చేయడానికి నాకు చాలా సంతోషం, ఇష్టం కూడా. ఆ ఇష్టాన్ని ఇంకా ఎక్కువగా ఈ మహిళల కోసం నేను ఉపయోగించుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.